అంటే మీరు ఈ స్టోరీ విన్నప్పుడు కంప్లీట్ చేశాక సేమ్ ఫీల్ క్యారీ అయిందా లేకుంటే ఎక్సైట్ అయ్యారా?
లేకపోతే
ఈ స్టోరీ విన్నప్పుడు, చేయక ముందు వింటారు కదా, విన్నప్పుడు కంప్లీట్ చేశాక సేమ్ ఫీల్ ఉందా, కొంచెం హై ఫీల్ అయ్యారా?
లేదండి, మంచి హై ఫీల్ అయ్యాను.
హై ఫీల్ అయ్యారు.
ఎందుకంటే ఇలాంటి కథ కదా మనకు కావాలి, ఇప్పుడు ఇలాంటి కంటెంటే కదా చూస్తున్నారు ప్రేక్షకులు అని బాగా హై ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను ఇలాంటి కంటెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను. సో ఇలాంటి కథ వచ్చినప్పుడు టక్కని తీసుకోవాలి మనం. 100% కంటెంట్ డ్రివెన్ ఫిలిం. నేను I'm waiting ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి ప్రేక్షకులకి. సో నాకు అనిపించింది షూర్ షార్ట్ గా మంచి సినిమా అవుతుందని. సో మీరు ట్రైలర్ చూసారు, నచ్చిందిగా? సో
ట్రైలర్ చూశాను, 100%. అంటే ఇప్పుడు వచ్చే కమర్షియల్ అంటే జనాలకు నచ్చే సినిమాని కమర్షియల్ అంటాం. ఇది నచ్చేలా ఉంది. ఆల్ the best దీని తరఫున. వన్ మోర్ క్వశ్చన్ అండి. సాయి కుమార్ సారు కిరణ్ అబ్బవరం గారిని వన్ ఆఫ్ the sun కింద ఫీల్ అవుతానన్నారు.
అవును.
మీ ఇద్దరు కాంబినేషన్ లో మల్టీ స్టార్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా? కిరణ్ అబ్బవరం గారు మీరు కలిసి.
One thing I would like to thank is Kiran has been a great great support ఈ సినిమాకి. తను నిజంగానే తను పర్సనల్ గా టీజర్ తనకు బాగా నచ్చింది. ట్రైలర్ తను ఇమీడియట్ గా చూసి నాకు కాల్ చేసి చాలా బాగుందన్న ట్రైలరు, సినిమాని బాగా ప్రమోట్ చేయండి అని చెప్పారు. And he's doing his best. So daddy అంటే తనకు చాలా ఇష్టం, ఎందుకంటే వాళ్ళు ఎస్ఆర్ కళ్యాణ మండపంలో సినిమా చేశారు. దానికి డాడీ అందులో చాలా మంచి పేరు వచ్చింది. ఇద్దరికి ఇద్దరు ఇద్దరు ఇరగా తీశారు. మళ్ళీ వాళ్ళిద్దరు కాంబినేషన్ లో కే ర్యాంప్ అని ఒక సినిమా చేశారు, అది హిట్. సో వాళ్ళు హ్యాట్రిక్ ఫినిష్ చేస్తారు. శంబాల హిట్ అయిన తర్వాత మేబీ నేను కిరణ్ డాడీ కలిసి ఒక అదిరిపోయే మల్టీ స్టార్ చేస్తాం.
Thank you, thank you sir.
Thank you.
One more question. మీరు ప్రతిసారి ఆడియన్స్ పల్స్ వైపు కాకుండా కొత్త స్టోరీస్ వైపు వెళ్ళారు. కానీ డాడీ ఫ్యాన్స్ మీ ఫ్యాన్స్గా కన్వర్ట్ అయ్యాక మీ నుంచి ఒక ఎమోషన్తో పాటు యాక్షన్ మూవీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దాన్ని ఎప్పుడు ఫుల్ఫిల్ చేస్తారు?
అదే అండి, ఇప్పుడు మనం కొంచెం ఇందులో ఉన్నాం కాబట్టి, అంటే ఒక మంచి కంబ్యాక్ ఇవ్వాలని కాబట్టి మనం ఈ టైంలో కొంచెం ప్రతిదీ జాగ్రత్తగా చేయాలి. సో ఒక మంచి సక్సెస్ పడిపోయిందంటే అప్పుడు కొంచెం మనం కూడా ఓపెన్ అయ్యి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ చేయొచ్చు, ప్రేక్షకులు కూడా ఆదరిస్తారు. ఇప్పుడైతే స్ట్రాంగ్ స్టోరీ, స్ట్రాంగ్ కంటెంట్ నే నమ్మాలి. సో అందుకే ఈ టైంలో శంబాల లాంటి కథలే, అలాంటి కంటెంట్ డ్రివెన్ ఫిల్మ్స్ చేస్తేనే నాకు మంచిది. వన్స్ ఆ సక్సెస్ రూట్ లో పడానంటే మళ్ళీ నా స్టైల్లో నా డ్యాన్స్, కొంచెం నేను నా ఎంటర్టైన్మెంట్, మీరు చెప్పినట్టు ఒక ఎమోషనల్, ఇలాంటివి 100% నేను చేస్తాను.
ఇంకో రిక్వెస్ట్ అండి, ఇన్ఫ్లుయెన్సర్లో కూడా కొంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళు కూడా మీ టీంలో జాయిన్ చేసుకుంటారని నెక్స్ట్ మూవీస్లో ఆశిస్తున్నాను.
దాన్ని తప్పకుండా అదో తను చేసింది కదా మా సినిమాలో.